హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని tips చూద్దామండి. ఫస్ట్ టిప్, ములక్కాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక నెల పాటు అలాగే ఉంటాయి. ఎండిపోవడం కానీ కుళ్ళిపోవడం కానీ ఇలాంటివి ఏమీ జరగవండి. ముందు ములక్కాయల్ని అటు ఇటు కొంచెం కట్ చేసేసేసి ఎక్కువ తోలు తీయకుండా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ పైన ఉన్న తోలు ఎక్కువ తీసారంటే తొందరగా వాడిపోతాయండి అవి. కాబట్టి మనం కట్ చేసినప్పుడు ఎంత అయితే మనకి తోలు వస్తుందో అంతా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కలని పక్కన పెట్టుకొని ఒక బాక్స్ ఒకటి తీసుకోండి. దానిలో టిష్యూ పేపర్ ఒకటి వేసుకొని ఒక గరిట ఆయిల్ తీసుకోండి. అలా గిన్నెలో ఆయిల్ తీసుకొని మనకి ఆ ముక్కలు కట్ చేసుకున్న చోట అటు ఇటు కూడా ఆ ఆయిల్ అనేది మామూలు టచ్ దానికి అంటిస్తే సరిపోతుందండి. ముక్క మొత్తం రాయాల్సిన అవసరం లేదు. మనం కట్ చేసిన చోట ఆయిల్ అనేది రాస్తే సరిపోతుంది. ఇలా ముక్కలన్నిటికీ ఆయిల్ రాసుకోవడం వల్ల ఆ ముక్కలు ఎండిపోవండి, ఫంగస్ కూడా తొందరగా రాదు. ఆ బాక్స్లో వేసేసుకున్న తర్వాత పైన ఒక టిష్యూ పేపర్ వేసి మూత పెట్టేసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే నెల రోజుల వరకు ములక్కాయలు అనేవి పాడవ్వండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటివి మస్కిటో కాయిల్స్ ముక్కలు ముక్కలు ఇరిగిపోయి ఉంటాయి కదండి, అవి వృధాగా పడేయకుండా ఇలా ట్రై చేయండి. లేదంటే ఒకటే మస్కిటో కాయిల్ ఎన్ని రూమ్స్లోకైనా సరే ఎన్ని చోట్లైనా సరే ఇలా ట్రై చేయండి. ఇల్లు మొత్తం కూడా పెట్టుకోవచ్చండి. కాకపోతే స్టీల్ క్లిప్లు అనేవి ఉండాలి మన దగ్గర. అలా స్టీల్ క్లిప్లో ముక్కలు చేసేసి మనం వెలిగించుకున్నామంటే ఎన్ని చోట్లైనా సరే పెట్టుకోవచ్చు. ఒకటే కాయిల్ ఉండాల్సిన అవసరం లేదు. అది స్టాండ్ లాగా ఉంటుంది, నిలబడిపోతుంది అనమాట. ఎంత చిన్న ముక్క అయినా సరే సెట్ అయిపోతుంది. స్టాండ్కి ప్లాస్టిక్ క్లిప్ మాత్రం పెట్టమాకండి, కరిగిపోతుంది. ఇలాంటి స్టీల్ క్లిప్ మాత్రం అయితే ఎన్ని చోట్లైనా సరే పెట్టేసుకోవచ్చు, అస్సలు కరగదు. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి బటన్స్ అనేవి బుక్సులు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. ఎక్కడ పెట్టామో కూడా మనకి త్వరగా కనిపించవు. మనకి ఎక్కడ పెట్టినా కూడా ఈజీగా దొరకాలంటే ఇలా ట్రై చేయండి. ఒకటి సేఫ్టీ పిన్ పెద్దది ఒకటి తీసుకోండి. తీసుకొని దానిలో ఈ బటన్స్ అనేవి మొత్తం ఎక్కిచ్చేసేసేయండి. ఉక్సులు కూడా దానికే ఎక్కిచ్చేసేసేయండి. మనకి ఏ కలర్ బటన్ కావాలన్నా కూడా మీ ఇంట్లో ఉంటే దీనిలో పెట్టేసుకుంటే కనిపిస్తూ ఉంటుంది. మనకి తీసుకుంటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా మనం సేఫ్టీ పిన్కి పెట్టేసుకుని మిషన్ సొరుగులో కనుక వేసేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఆ ఉక్సులు కూడా విడిగా ఒకటి రెండు ఎక్కడన్నా పడిపోయినా కూడా తీసి ఇలా సేఫ్టీ పిన్కి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడన్నా కావాలన్నప్పుడు కూడా కరెక్ట్గా దొరుకుతాయి. ముఖ్యంగా ఉక్సులు అయితే మనకి టయానికి దొరకవండి. అవి ఎక్కడ పెట్టామో కూడా కనిపించవు. ఒక్కొక్క ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. మీ దగ్గర ఎక్కువ కనుక అలా బటన్స్ ఉక్సులు ఉంటే కనుక 2 సేఫ్టీ పిన్నులు తీసుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనము బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఫోన్ అనేది హ్యాండ్ బ్యాగ్లో పడేస్తూ ఉంటాము. లోపల చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి, కీస్ ఉంటాయి, బ్యాంగిల్స్ ఉంటాయి, క్లిప్పులు ఉంటాయి, ఎన్నో రకాలు ఉంటాయి. అవన్నీ కూడా ఆ గ్లాస్కి గీతలు పడిపోతూ ఉంటాయి, డస్ట్ కూడా పడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలాగా సాగిపోయిన సాక్స్ ఒకటి తీసుకోండి. స్కూల్లో అయితే తేలిగ్గా ఉంటుంది, పలచగా కూడా ఉంటుంది. మనము ముందు ఎక్కించడానికి కూడా సాగిపోయి ఉంటుంది కాబట్టి ఆ ఫోన్ అనేది ఈజీగా వెళ్ళిపోతుందండి. మనకి ఆ లోపల పెట్టుకుంటానికి కానీ తీసుకుంటానికి కానీ ఈజీగా ఉంటుంది. ఆ ఫోన్ పైన ఒక్క గీత కూడా పడదండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. సాగిపోయిన సాక్స్ అయితే కనుక మీ దగ్గర ఉంటే ఇలా బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా ఫోన్ కనుక దానిలో పెట్టేసుకున్నారంటే తీసుకుంటానికి వేసుకుంటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది మీకు. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి స్టీల్ స్క్రబ్బరు మామూలు స్క్రబ్బరు రెండు ఉండాల్సిందే మనం అంట్లు తోముకోవాలంటే. ఆ రెండు కూడా ఒకే చోట ఉండేటట్టు చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండు తీసుకోండి. తీసుకుని ఈ సూది దారంతో ఒక కుట్టు వేసేసుకోండి. ఈ సూది దారం నీకు ఆల్రెడీ చెప్పానండి ఇదివరకు, టైం దారం అని చెప్పాను కదా. మనం కట్ చేస్తే తప్ప ఆ దారం అనేది తెగదు. ఇలా సూది దారం తీసుకొని దానికి అటొక కుట్టు ఇటొక కుట్టు వేసుకుని ముడేసేసుకున్నామంటే రెండు ఒక చోటే ఉంటాయండి. మనకి ఏది కావాలంటే అది మామూలుగా మనం తోముకోవచ్చు. ఆ స్క్రబ్బర్ కూడా త్వరగా అరగదండి. మనము స్టీల్ స్క్రబ్బర్ కావాలంటే స్టీల్ స్క్రబ్బర్తో తోముకోవచ్చు, లేదంటే కనుక వెనక్కి తిప్పేసి అది తోముకోవచ్చు. మనకి రెండు ఒకే చోట ఉంటాయి, త్వరగా కూడా పాడవకుండా ఉంటాయండి. లేదంటే స్టీల్ స్క్రబ్బర్ అనేది అసలు దానికి ఒక ఆకారం అనేది ఉండదు, రౌండ్ షేప్లో అస్సలు ఉండదు. మనం రుద్దేదాన్ని బట్టి అది ఎలా పడితే అలా తయారైపోతూ ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఇలా రెండు ఒకే చోట ఉండడం వల్ల మనకు తోముకుంటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. మనకి పట్టుకుంటానికి కూడా గ్రిప్ అనేది బాగుంటుందండి. మనకి ఎన్ని అంట్లు తోముకున్నా కూడా అంత కష్టం అని అనిపించదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, దువ్వెనలు అనేవి మురికి పట్టినాయి అంటే దాన్ని బ్రష్ కొట్టాల్సిందే తప్పదు. అలా కాకుండా ఈజీగా చూపిస్తున్నాను చూడండి. మీరు అంట్లు తోమేసుకున్నాక దువ్వెన మీద ఇలా విమ్ లిక్విడ్ వేసేసుకోండి. నేను మీకు చూపించాలని చెప్పి ప్లేట్లు పెడుతున్నాను కానీ అవసరం లేదు. ఆ దువ్వెనలు కొంచెం తడుపుకొని విమ్ లిక్విడ్ వేసేసుకొని మనం అంట్లు తోముకునే ఆ స్క్రబ్బర్తోనే మనం గనక ఇట్లా రుద్దేసుకున్నామంటే దానికి ఉన్న మురికి మొత్తం పోతుందండి. ఆ విమ్ లిక్విడ్ కనుక మీ దగ్గర లేదనుకుంటే అంట్లు తోముకునే సబ్బు అయినా సరే పర్లేదు, రిన్ సబ్బు అయినా పర్వాలేదు, ఏదైనా సరే పర్వాలేదు. ఆ స్క్రబ్బర్తోనే మనం రుద్దేసుకున్నామంటే మామూలు దానికి ఉన్న మురికంతా పోతుంది. అంట్లు తోమేసుకున్నాక ఒక్క 2 నిమిషాలు మనకి పని లేదనుకుంటే కనుక ఇలా చేసేసుకోండి. ఆ దువ్వెనలు అనేవి ఎప్పుడూ కూడా నీట్గా ఉంటాయి. తర్వాత మంచినీళ్ళతో కడిగేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ప్రత్యేకంగా టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదండి. దానికి మీకు ఎప్పుడు చిరాగ్గా ఉన్నాయి దువ్వెనలు అనుకున్నప్పుడు మనం అంట్లు తోముకున్న వెంటనే ఇది కూడా చేసేసుకున్నామంటే సరిపోతుంది. దానికోసం బ్రష్ పెట్టి కొట్టాల్సిన అవసరం లేదు.
అవి నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే ఆ డాండ్రఫ్ కూడా ఉండదండి. చూసారు కదా, ఆ పళ్ళెంలో ఎంత మురుకుందనేది మీకే తెలుస్తుంది. ఆ తర్వాత దువ్వెనలో ఒక క్లాత్ తుడిసేసుకున్నామంటే సరిపోతుందండి. మనం దువ్వెనలు ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఆ డాండ్రఫ్ రాదు, జుట్టు ఊడిపోవడం కూడా అంతగా ఉండదండి. ఎప్పటికప్పుడు దువ్వెనలు అనేవి నీట్గా పెట్టుకోండి. ఈ టిప్ మీకు అందరికీ బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా లామినేషన్ చేసిన ఫొటోస్ కానీ ఏవైనా కానీ మన ఇంట్లో ఉంటానే ఉంటాయి. లేదంటే మామూలు ఫొటోస్ అయినా సరే, ఇటువంటి స్కూల్ ఫొటోస్ కానీ లేదంటే ఏదైనా కానీ మీకు ఇంపార్టెంట్ అనుకున్నవి లోపల పెట్టేసేయకుండా ఇలా ఒక రెండు క్లిప్పులు, స్టీల్ క్లిప్పులు తీసుకోండి. తీసుకొని ఇలా ఎక్కడ పోయినా సరే మీకు అలా పెట్టుకోవాలనుకుంటే ఆ కబోర్డ్లో కానీ షోకేస్లో కానీ ఎక్కడైనా సరే ఇలా నుంచోబెట్టేసుకోవచ్చండి. ఒకవేళ మీకు క్లిప్పులు రెండిటికి సరిపోవడం లేదు, గాలికి ఏమన్నా పడుతున్నాయి అని అనుకున్నప్పుడు ఇంకోటి మధ్యలో సెంటర్లో ఇంకోటి యాడ్ చేసుకోండి. ఇలా రెండు క్లిప్పులతో పెట్టుకుంటే అసలు చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. టేబుల్ పైన కానీ కబోర్డ్లో కానీ షోకేస్లో కానీ ఎక్కడైనా సరే ఇది పెట్టేసుకోవచ్చండి. ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.